హాయ్ అండి. ఈ పండగ సీజన్లో టైలర్లందరికీ కూడా చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది కదండి. మనం సమయానికి బట్టలు ఇవ్వగలమా ఇవ్వలేమా అనే టెన్షను పెరిగిపోతూ ఉంటుంది. అలాగే ఇవాళ ఉదయం నుంచి షాప్కి అయితే వెళ్ళలేదండి, మధ్యాహ్నం నుంచి వెళ్ళాను. ఇప్పుడు వెళ్ళి ఏం కుడతాంలే అని ఇంట్లో కనుక ఉండుంటే చూడండి, ఈ డ్రెస్ అయితే మధ్యాహ్నం 2:30 అయిపోయిందండి షాప్కి వెళ్ళేటప్పటికి. ఇంకేం చేస్తాము, కాసేపు అయినా వెళ్ళడం వల్ల కొన్ని బట్టలైనా కుట్టచ్చు కదా అనే ఉద్దేశంతో వచ్చాను. ఇలా ఒక డ్రెస్ అయితే కుట్టేశానండి. ఈ పండగ సీజన్లో ఒక గంట టైం అయినా కానీ సరే ఒక బ్లౌజ్ అయినా అవుతుంది కదా అని ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. లేదంటే టైం గడిచే కొద్దీ మనం కస్టమర్లకి బట్టలు అయితే అస్సలు ఇవ్వలేం కదా, మనకి ప్రెజర్ అనేది ఎక్కువైపోతుంది. ఏ చిన్న సమయం మనకి దొరికినా కూడా మనం కుట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాం కదా. అలాగే మధ్యాహ్నం నుంచి వచ్చి ఏం వెళ్తామని అనుకుంటే చూడండి, ఈ బ్లౌజ్ కూడా వచ్చిన తర్వాతే మధ్యాహ్నం నుంచే స్టిచ్చింగ్ అయితే చేసాను. అప్పుడే అనిపించిందండి నాకు, ఇలా 2 బ్లౌజులు ఒక డ్రెస్ అయితే కుట్టానండి. తర్వాత ఇక మనం ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ ఎన్నో పనులు ఉంటాయి కదా. అప్పటికే కొంచెం చీకటి అనేది పడిపోయింది అనమాట. ఈ డ్రెస్సు ఈ 2 జాకెట్లు అయితే మనకి కంప్లీట్ అయ్యాయి ఉన్న తక్కువ టైంలో. ఇంకా ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఇంకా సమయం అయిపోయిందండి. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, ఇంకా అన్ని పనులు చేసుకోవాలి, వంట చేసుకోవాలి, అన్నీ ఉంటాయి కదా. ఇంట్లో కుట్టుకుంటూ ఉంటే కుట్టుకుంటూ అయినా చేసుకోవచ్చు, కానీ ఇలా షాప్ తీసుకోవడం వల్ల ఏంటంటే అలా చేయాలన్నమాట. చూడండి, ఇలా రోడ్డు పక్కన షాప్ తీసుకున్నాను అనమాట. అంటే వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి అందరికి కూడా మనకి ఇక్కడ షాప్ ఉందని తెలిస్తే బట్టలు అనేవి మనకి విడిగా పండగ సీజన్లో అయితే ఇంట్లో ఉన్న ఎటు వస్తాయి. విడి టైంలో కూడా మనకి వర్క్ అనేది ఫుల్గా ఉండాలి అంటే ఇలా షాప్ తీసుకోవడం ఒక మంచి ఆప్షన్ అండి. ఈ విధంగా మొత్తానికి నేను ఇవి కుట్టేసిన తర్వాత ఇంక ఇంటికి బయలుదేరబోతున్నాను అనమాట. ఇక మనం ఈ విధంగా చిన్న సమయం దొరికినా కూడా సరే వేస్ట్ చేసుకోకుండా కుట్టుకోవాలండి, లేదంటే మనకి తర్వాత చాలా ఇబ్బంది పడాలి. ఇప్పుడు అవి కుట్టేసాను కదా, నేనేం చేస్తానంటే షాప్లో కటింగ్ అనేది లేకుండా ఇంటికి కటింగ్ అనేది తీసుకెళ్ళిపోతానండి. మనం ఇంట్లో అన్నీ కట్ చేసుకుని రావడం వల్ల షాప్కి వచ్చిన తర్వాత కొంచెం పని అనేది ఫాస్ట్గా అవుతుంది కదా. అందుకోసం ఈ చీరల్లో నుండి ఈ బ్లౌజులు అలాగే లైనింగ్లు అన్నీ తీసుకొని ఇంటి దగ్గరికి అయితే వెళ్తాను. ఇంటి దగ్గర అన్నీ కటింగ్ అయితే చేసుకుంటానండి. ఇలా ఇంటికి తీసుకెళ్ళి కటింగ్ చేయడం వల్ల మనకి చాలా టైం అనేది సేవ్ అవుతుంది. ఖచ్చితంగా ఈ టిప్ అయితే మీకు ఉపయోగపడుతుందండి. అలా కాకుండా షాప్ ఉన్న వాళ్ళకైతే షాప్లోకి వెళ్ళి కటింగ్ చేసుకొని అంటే ఆ కటింగ్కే చాలా సమయం అయితే అయిపోతుంది కదా. కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. సమయం అనేది కొంచెం మనకి ఇంపార్టెంట్ కదా, అందుకోసం నేనైతే ఈ విధంగా రోజు నేను రేపు ఏమేం కుట్టాలి అనుకుంటున్నానో అవన్నీ ముందు రోజు సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు మొత్తాన్ని తీసేసుకుంటాను. ఇలా తీసేసుకొని వాటికి కావాల్సిన లైనింగ్లన్నీ కూడా తీసేసుకుంటానండి. ఇప్పుడు ఇవి ఒకరివి అనుకోండి, ఈ విధంగా తీసేసుకొని ఇలాగా పెట్టేసుకుంటాను అనమాట. మనం రేపు ఎవరి బట్టలు కుట్టాలి అనుకుంటామో ఒక ఐడియా అనేది మనకు ఉంటుంది కదా, దాన్ని బట్టి మనం ఆ బట్టలన్నీ తీసుకొని ఇంటికి తీసుకెళ్ళామంటే నైట్కి చక్కగా మనం పనులన్నీ చేసిన తర్వాత కటింగ్ అనేది చేసేసుకొని పెట్టేసుకున్నామంటే త్వరగా మనకి పని అనేది అయిపోతుంది. అలా బ్లౌజులు అయితే తీసేసుకున్నాను కదా, ఇప్పుడు డ్రెస్ కుట్టాలన్నమాట ఒకరికి. ఇంకా ఆ డ్రెస్ కోసం కూడా ఈ విధంగా మనం ముందుగానే ప్లానింగ్ అనేది ఉండాలండి, రేపు ఎవరివి కుట్టాలి ఏంటి అనేసి. అలా ఉన్నప్పుడు ఇలా అన్నీ నీట్గా చూసుకొని అన్నీ పెట్టేసుకున్నామంటే మనకి ఇంటి దగ్గర కటింగ్ చేసుకొని షాప్కి వచ్చి చూడండి, సింపుల్గా మనకి కొంచెం పని అనేది ఫాస్ట్గా అయితే అవుతుందండి. ఇలా ఆది ప్యాంటు అలాగే ఆది టాపు మొత్తాన్ని తీసేసుకోవాలి. తీసేసుకొని మనం ఇంటి దగ్గరకు వెళ్ళి ప్రశాంతంగా కట్ చేసుకోవచ్చండి. హడావిడిగా షాప్కి వచ్చేసి టైం లేక కట్ చేసేదానికి సరిగా ఇక్కడ కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కటింగ్ చేయడానికి కూడా. ఇలా నేనైతే ముందు రోజే రోజు ఇలాగే తీసుకెళ్ళిపోతానండి. ఇలా అన్నీ తీసుకెళ్ళేసి ఇంటికాడైతే కటింగ్ చేసుకొని వచ్చేస్తాను. ఉదయాన్నే షాప్కి రావడం కూడా కొంచెం లేటే అవుతుంది కదండి. ఇంట్లో అన్ని పనులు చేసుకొని, వంట చేసుకొని, టిఫిన్ చేసి, ఇంట్లో అన్ని పనులు చేసుకొని వచ్చేటప్పటికి చాలా టైం అయిపోతుంది అనమాట. ఇకైతే అవి తీసేసుకొని నేను ఇంటికైతే బయలుదేరబోతున్నాను. చూడండి, ఇలా చీకటి కూడా పడిపోయింది కదా కొంచెం.
ఇదేనండి ఫోను, ఈ స్టాండ్కే పెట్టి నేను వీడియో అనేది తీస్తానన్నమాట. ఇప్పుడు మనం బ్లౌజులన్నీ కటింగ్ తీసుకెళ్తున్నాం కదా, అలాగే ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజులు ఉంటే హెమ్మింగ్లకు కూడా తీసుకెళ్ళిపోతానండి నేను. అలా హెమ్మింగ్లకు తీసుకెళ్ళిపోయి ఇంటి దగ్గర ఇచ్చేస్తాను అనమాట. మనం ముందుగా కుట్టినవి ఇచ్చేస్తే వాళ్ళు వేసేస్తారు కదా, మనకి హెమ్మింగ్లు చేసుకోవాలంటే అస్సలు కుదరని పని కదండి. ఆ విధంగా మనం ఇలా దారాలు, జాకెట్లు మొత్తాన్ని హడావిడిగా ఉంటుంది అసలుకి. ఇంటికి వెళ్ళేటప్పుడు మొత్తం చూసుకొని వెళ్ళాలన్నమాట. రేపు మార్నింగ్ మనం వచ్చేటప్పటికి వాళ్ళు ఆ బ్లౌజులు కూడా రెడీ చేసి ఇచ్చేస్తారు కాబట్టి వచ్చేటప్పుడు తీసుకోవచ్చు. షాప్ అయితే ఇంకా మూసేస్తున్నాను వాళ్ళకి. ఈ విధంగా హడావిడిగా ఉంటుందండి షాప్ అనేది తీసుకోవడం వల్ల. మనం ఇలా చేసుకుంటే కొంచెం ఈజీ అనిపిస్తుంది. ఇంకా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసి ఈ విధంగా కటింగ్లన్నీ అయితే చేసేసుకుంటున్నానండి. ఇంట్లో మనం పని అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా కటింగ్లన్నీ చేసి పెట్టుకున్నాము అంటే కనుక మనకి మార్నింగు షాప్కి వెళ్ళామా, బ్లౌజ్ అనేది కుట్టడం స్టార్ట్ చేసామా అన్నట్టు ఉంటుంది. లేదంటే ఆ కటింగ్లు పెట్టుకున్నామంటే కనుక ఆ కటింగ్తోనే ఉన్న టైం అంతా అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందండి ఇలా చేయడం వల్ల. నేనైతే ఇలాగే చేస్తున్నాను కాబట్టి కొంచెమైనా నాకు పని అనేది అంతంత మాత్రం జరుగుతుందండి. ఎందుకంటే ఉదయాన్నే మనం వెళ్ళలేం కాబట్టి మనకి ఇంట్లో ఎవరన్నా పని చేసే వాళ్ళు కనుక ఉంటే మనం కొంచెం ఉదయాన్నే కూడా వెళ్ళి షాప్ అనేది తీయచ్చు. అలా కాకుండా మనమే అన్నీ చేసుకుని వెళ్ళాలంటే అంత ఉదయాన్నే కుదరని పని అండి, చాలా కష్టంగా ఉంటుంది. పిల్లల్ని స్కూల్కి పంపించుకొని, టిఫిన్ చేసుకొని, వంట చేసుకొని, బట్టలు అన్నీ ఇంకా చాలా ఉంటాయి కదండి. అందుకోసం అన్నీ చేసుకొని వెళ్ళడానికి నాకైతే కాస్త సమయం ఎక్కువే పడుతుంది ఉదయాన్నే. కాబట్టి నేను ప్రతిరోజు కూడా నేను రేపు ఏమి కుట్టాలి అనుకుంటున్నానో ముందుగానే ప్లాన్ చేసుకొని ఆ బట్టలన్నీ కూడా ఈ విధంగా కటింగ్కి ముందు రోజు నైట్ తెచ్చేసుకుంటాను. నైట్కి మొత్తాన్ని కటింగ్ అయితే చేసి పెట్టుకుంటాను. అప్పుడు నాకేంటంటే పని అనేది కొంచెం ఈజీ అనిపిస్తుంది. వెళ్ళామా కుట్టామా అన్నట్టు ఉంటుందన్నమాట. అందుకోసం మీకు కూడా ఇది కనుక ఉపయోగపడితే ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే అస్సలు ఇవ్వట్లేదండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరి కొంతమందికి వెళ్తుంది. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనే వారికి షేర్ చేయండి. ఇలా షాపు పెట్టుకొని ఇంట్లో వండుకుంటూ ఇలా చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించినా కూడా మనకి షాప్ పెట్టడం వల్ల చాలా ఉపయోగం అండి. మనకి సీజన్లో మాత్రమే కాకుండా అన్ సీజన్లో కూడా ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, బట్టలు అనేవి ఇస్తారు, మనకి పని అనేది ఉంటుందన్నమాట. ఇంట్లో అంటే మామూలుగా పల్లెటూరుల్లో ఎలా ఉంటుందంటే ఆ చుట్టుపక్కల ఆ తెలిసిన వాళ్ళకి మాత్రమే కదా ఇస్తారు. అలా రోడ్డు పక్కన షాప్ పెట్టడం వల్ల ఏంటంటే ఆ దారిన వెళ్ళే అందరూ కూడా చూస్తారు కాబట్టి ఏదో ఒకటి ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తారు. మన ఇంట్లో ఉంటే చాలామందికి మనం కుడుతున్నామని తెలియదు కదా, అందుకోసం ఇలా షాప్ తీసుకోవడం మనకి చాలా ఉపయోగం అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ పండుగ సీజన్లో ఎక్కువ టెన్షన్లన్నీ పెట్టేసుకొని మన ఆరోగ్యం కూడా కొంచెం పాడయ్యే ఛాన్స్ ఉందండి. ఎంత మనం టెన్షన్ లేకుండా ఉండాలన్నా కూడా మనకి ఆ టెన్షన్ అనేది పోదనమాట. ఎందుకంటే మార్నింగ్ ఇప్పుడు కట్ చేసాము, రేపు మనం అవి త్వర త్వరగా కుట్టాలి అన్న ఆ టెన్షన్తో చెప్పాలంటే ఒక్కొక్కసారి నిద్ర కూడా రాదు. కానీ ఖచ్చితంగా అవి వాళ్ళకి ఇచ్చినప్పుడు మాత్రమే మనకి హ్యాపీగా ఉంటుందన్నమాట. చెప్పిన సమయానికి కనుక మనం ఇవ్వగలిగితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే చెప్పిన టయానికి ఇచ్చామన్న హ్యాపీనెస్ మనకు కూడా ఉంటుంది. ఇది ఎంతో కొంతమందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. మనకి ఎక్కువ సమయము కటింగ్ కూడా పడుతుంది కాబట్టి ఈ కటింగ్ అనేది మనం ముందు రోజే చేసుకొని పెట్టుకోవడం వల్ల నాకైతే చాలా ఉపయోగం అనిపించింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంట్లో అనుకోండి మనకి ఎక్కువ పని కూడా జరగదనమాట. ఇంట్లో కుట్టుకుంటాం అనుకోండి ఏదో ఒక పనులు అడ్డ పనులండి ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. కాబట్టి మనం కుట్టాల్సిన బ్లౌజుల కంటే కూడా తక్కువే కుడతాము. ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు ఎక్కువ బ్లౌజులు కూడా కుట్టుకోవచ్చు. సమయం కూడా చాలా సేవ్ అవుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనే వారికి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.